ఉరవకొండ మండల పరిధిలోని బూదగవి గ్రామంలో టీడీపీ నాయకులు బరి తెగించారు. ఏకంగా రోడ్డు ఆక్రమణకు స్కెచ్ వేశారు. వివరాలు: బూదగవి గ్రామంలోని జగనన్న కాలనీలో సచివాలయానికి వెళ్లేందుకు వీలుగా 40 అడుగుల రోడ్డు ఉంది. ఈ రోడ్డును కబ్జా చేసేందుకు కొంతమంది టీడీపీ నాయకులు మంగళవారం అర్ధరాత్రి రంగంలోకి దిగారు. 10 మీటర్ల పొడవు 40 అడుగుల రోడ్డును జేసీబీతో చదును చేయడం ప్రారంభించారు. ఈ క్రమంలోనే గ్రామస్తులు, వైఎస్సార్సీపీ నాయకులు అడ్డుకోగా వారిపైనే దౌర్జన్యానికి దిగారు. మంత్రి కేశవ్ చెప్పడంతో ఆక్రమించుకుంటూ నామని చెప్పారని వైఎస్సార్సీపీ నాయకుడు ధనంజయ తెలిపారు. దీనిపై గ్రామ విఆర్ కృష్ణకీర్తికి ఫిర్యాదు చేయగా రహదారి కోసం వదిలిన స్థలాన్ని కబ్జా చేసేందుకు వీలు లేదన్నారు.
మీరు ఆక్యుపై చేస్తే నాన్న ఇక్కడ నుంచి దాదాపు 100 ఇంకా ఎన్ని 30 ఫ్లాట్ నంబర్ మార్చాల.
రైట్.
అవి ఎట్లా మార్చాలి?
నేను చెప్పినట్టు వెళ్ళు.
నీ చెప్పారు కారు తినా సార్.
మారుతాంలే, మారుతాంలే, మారుతాంలే.
ఇది ఆల్రెడీ నువ్వు చెప్పేను స్వామి, నేను చెప్పేను ఆల్రెడీ.
అరే నేను చెప్పినట్టు మారుతాంలే. నువ్వు నిలవండి, నువ్వు నిలవండి, నువ్వు నిలబడు.
అదా రాండి, ఏ ఊరు కావాలి, ఏ ఊరు కావాలని నేను రాండి చూసుకోండి. ఇంకా ఇది లేవుట్ బాగిన నీకు చదువుకున్నా కూడా నువ్వు వేస్ట్ మామ. నువ్వు ఇక పట్టుకోంగా.
కాదంటే కాదు,
నిజంగా నువ్వు ఖాళీ ప్లేస్ కాగా, నువ్వు ఖాళీ ప్లేస్ రా, నేను చూసుకుంటా నిన్ను.
బ్రిడ్జ్ చేపిస్తావా? పై ఆవుల కేసు నుంచి బ్రిడ్జ్ చేపిస్తా.
ఓరి నీ
పై ఆవుల కేసు నుంచి బ్రిడ్జ్ చేపిస్తా.
కింద మామ, గ్రౌండ్ అది, నాకేం ఇబ్బంది లేదా?
మళ్ళీ చేపిస్తా, చేపిస్తా. రస్తా ఎట్లా తీస్తావు సార్?
ఏం సార్ ఎట్లా తీస్తారు మీరు?
ఇది 91, పై ఆవుల కేసు నుంచి 7 వచ్చి బ్రిడ్జ్ చేపించాను, బ్రిడ్జ్ చేపిస్తా.
ఇది 92. ఓరి నీ బ్రిడ్జ్ కాకుండా ఫ్లేవర్ వేసుకో, నాకు మేలు నాకే.
పొద్దున మాడదాం.
గా నీదేమన్నా ఉంటే తీసుకురా.
ఇది పొద్దున ఇది రస్తా, రస్తా తీసుకురానా?
ఏమో ఉండు గా నాయంద్ర మామ నువ్వు రా. ఇప్పుడు ఇను నువ్వు లేవుట్ అన్నావు కదా, నువ్వు లేవుట్ అన్నావు.
తీసుకొని ఇచ్చే ప్రసక్తి లేదు. మెల్ల సామ్రాజ్యం.
సార్ నేను దొంగ గాంధీ మామ బాగినా బాగినా
చెప్పండి. అవునా? తీసుకొచ్చేది ఏం లేదు, దాన్ని
ఇది 91, ఇది 92. గా గ్రామ సచివాలయం ఇది 92.
ఏళ్ళు 91, 92 మధ్య
ఇది రోడ్డు చూడు ఇంటివా? ఇప్పుడు నువ్వు పెద్దలో నంబర్ వేరే నంబర్ పెడితే వినాయక పట్టుకుంటాను. ఇప్పుడు నేను ఎట్లు పెడతా నువ్వు?
ఎట్లా పెడతా రోడ్డు ఇక్కడ రస్తా? ఎట్లా పెడతారు?
ఎట్లు పెడతా నువ్వు?
ఎట్లా పెడతారు చెప్పు?
ఇప్పుడు నీ ఇంటి ముందు తీస్తా, నువ్వు ఊరుకుంటావా?
పెడతా ఊరుకుంటావా? రస్తా ఇస్తాను నేను,
నీ పూకు రాస్తా కానీ చెప్పేసినప్పుడు మనకి వచ్చింది ఇంటికాడ నేను వచ్చి తీస్తానా?
రస్తా ఇస్తా, నేను రస్తా ఇస్తా.
మళ్ళీ ఎట్లా చెప్పమ్మా? తీసరా తీసరా అంటే కదా నువ్వు.
సచివాలయం రస్తా కదా అల్లు, సచివాలయం రస్తా కదా, ఇప్పుడు
సచివాలయంకి ఇచ్చివా? కాదు చెప్పేనా మామా? గా
సచివాలయం రస్తా కదా, సచివాలయం రస్తా కదా.
ఇప్పుడు నీకు కావాలనుకున్నావు కదా, స్కూల్ అనుకుంది వేసుకో, ఎవరు బాధపడము. నువ్వు ఇచ్చేదానికంతా తీసుకోండి.
ఏ పూడితే నీకు చిందుకొని అడుగుతా మళ్ళా.
కాదు ఇంట్రా చూసారా?
మొగోడు ఎవరైనా రమ్మను.
వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు వెళ్ళిపోతారులే, వెళ్ళిపోతారు. విడిచిపెట్టు. రండి, మీరు రండి.
మాట్లాడలే, వాడిని మాట్లాడలే.
రా.